Hello friends, ఈరోజు వీడియోలో స్వీట్ తినాలనిపిస్తే కేవలం ఫైవ్ మినిట్స్లో సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీ చూపిస్తాను. ఈ రెసిపీకి కావాల్సింది అటుకులు, బెల్లం. ఇవి రెండు ఉంటే ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. సన్నవైనా వేసుకోవచ్చు, లావుటైనా వేసుకోవచ్చు. వీటిని ఫ్లఫీగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా చూడండి, అన్నీ ఫ్లఫీగా అయ్యాయి. కొద్దిగా లైట్గా కూడా కలర్ చేంజ్ అయ్యింది. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారాక వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకొని అలాగే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. తురిమిన బెల్లము ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు వరకు బెల్లం సరిపోతుంది. అలాగే వన్ కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగాక ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పౌడర్ని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపటికి గట్టి పడుతుంది. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. గీ అనేది పూర్తిగా ఆప్షనల్. ఈ గీ కూడా ఈ స్వీట్లో బాగా కలిసేటట్టుగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ స్వీటు మరీ వేడిగా ఉంటుంది కాబట్టి జస్ట్ కొద్దిసేపు అలా వదిలిపెట్టి కొద్దిగా వేడి తగ్గాక ఇలా చేత్తో అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మరీ చల్లారే వరకు పూర్తిగా పక్కన పెట్టకూడదు, ఇది గట్టిగా అయిపోతుంది. కొద్దిగా వేడి ఉన్నప్పుడే ఇలా చేత్తో లడ్డూలా చుట్టుకోవాలి. గార్నిష్ కోసం కావాలంటే మనం జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇలా పెట్టేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ సింపుల్ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.